ఇదిగోండి, ఆ రోజు వెళ్ళాం కదా Radha Saptami అనేసి, అలాగా వెతుక్కుంటూ వెతుక్కుంటూ రేగు చెట్ల కోసం వెళ్ళాము. ఒక దగ్గర రోడ్డు సైడ్ని కనిపించింది చాలా పెద్ద రేగు చెట్టు. చెట్టు నిండా నిండా కాయలు కాసింది. చాలా కాయలు ఉన్నాయన్నమాట. కింద నుంచి మీద దాకా కాయలే నిండిపోయి ఉన్నాయి. కానీ చెట్టు నిండా ముళ్ళు ఉన్నాయి. ఎక్కడ చేయి పెడదామన్నా ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. మొత్తం చెట్టు అంతా నిండా కాయలు కాసున్నాయి. పళ్ళు ఇంకా అవ్వలేదు, అయినవన్నీ రాలిపోతున్నాయి కింద కింద. మరి దేవుడు పెట్టడానికి తీయకూడదు కదని తీయలేదు. మరి కాయలు లాంటివి తీసుకుని వచ్చాను. ఏరడానికి అక్కడ నిల్చొని ఉన్నాము మేము. పక్కన సైడ్న కారు ఆపి నిల్చొని చూస్తున్నాం ఎలాగెళ్ళాలి. కిందంతా మొత్తం ముళ్ళు కంపలు పెట్టేశారు ఆ ఇంటోళ్ళు. అవన్నీ ముళ్ళు కంపలే ఉన్నాయన్నమాట. అవన్నీ తీయలేము, మధ్యలోనికి వెళ్ళలేము. ఎటు వెళ్ళినా గుచ్చుకుంటున్నాయి బట్టలకి గట్టను. అయితే ఇంతట్లో మేము ఆగడం చూసి ఆ రోడ్డుపై వెళ్తున్న మరొక ఫ్యామిలీ ఏమో ఆగిపోయారు అనమాట. మమ్మల్ని చూసి ఆగిపోయి వాళ్ళు కూడా తెంపడానికి నలుగురు అనమాట మొత్తం వచ్చేసి గబగబా తెంపేసుకున్నారనమాట. నేను అలా చూస్తూ ఉండిపోయాను, ఏటి చేయాలో తెలియక. నలుగురు నలుగురు నాలుగు పక్కల నుంచి తెంపేశారు. మొత్తం పళ్ళు లాంటివన్నీ ఏరేశారు. నేను కింద మీద చూసుకొని ఎక్కడున్నాయి ఏరుకొని దొరికినవి తీసుకున్నాను. కింద పడినవి కూడా వాళ్ళు ఏరుకున్నారనమాట. ఏరుకొని తినడానికి పుల్లగా ఉన్నాయి కాయలు లాంటివి. కొంచెం పండినవేమో పెడితే నోట్లో పెడితే తీయగా ఉన్నాయి అన్నమాట. 4 రోజులు ఉంటే పండుతాయి. మరి మనకు అవసరం అని చెప్పి కాయలు లాంటివి తెంపుకొని వచ్చాను అనమాట. కానీ చాలా ఉన్నాయి, ఎక్కడ చూడలేదు నేను ఇలా రేగు చెట్టుకి ఇన్ని పళ్ళు. అది కిందకి మనకి కింద దాకా అన్నమాట, పూర్తిగా భూమి మీద పడి ఉన్నాయన్నమాట కాయలు. నిన్ను చాలా కాయలు ఉన్నాయి, అది విపరీతమైన కాయలు కాస్తుందన్నమాట. మాతో వచ్చిన వాళ్ళేమో ఆ ఫ్యామిలీ ఏమో మొత్తం ఇద్దరు పిల్లలు ఇద్దరు పెద్దోళ్ళు నలుగురు కలిపి మొత్తం కిందవి పైన పండినవి గట్టిగా చెట్టు పట్టుకొని దులుపుకొని మరీ ఏరుకున్నారనమాట. నాకేవో కొంచెం దొరికాయి, చేతికి అందినవి తీసుకున్నాను. ఒక పక్క నుంచి ముళ్ళు గుచ్చేస్తున్నాయి ఈ బట్టలకి, అవి లాక్కుంటూ ఈ కర్రల మధ్య నుంచి చూసుకొని అటు ఇటు వెళ్ళడం జరిగిందనమాట ఈ రేంకాయల కోసం. రేంకాయలు నిండగా ఉన్నాయి మాత్రం, తెంపిన వాళ్ళు ఉంటే ఓపికగా తెంపుకోవచ్చు అనమాట. అన్ని కాయలు ఉన్నాయన్నమాట దాని నిండాను. చూడండి ఎంత కిందకు ఉన్నాయి, బాగా కిందకి అనమాట, భూమి మీద పడినట్టుగా ఉన్నాయి అన్నమాట కాయలు, పెద్ద కాయలే నిన్ను. దీనికి చిన్న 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 కాయలు లాంటివి ఇంకా పచ్చివి ఎక్కువ ఉన్నాయి, పెద్దవి లాంటివి తీసాను అనమాట అక్కడక్కడ ఉన్నవి. నాతో పాటు పోటీగా వాళ్ళు ఏరారు, నేనే ఏరలేకపోయాను. వాళ్ళు నలుగురు కదా, మొత్తం ఏరేసారు అనమాట గబగబా గబగబా.
మా వారు నాకు కెమెరా పట్టుకొని ఉన్నారు, అందుకే రాలేకపోయారనమాట. ఈలోగా ఆవిడ మేము దులుపుకుంటుండడం ఆ ఇంట్లోనున్న ఆవిడ చూశారు. చూసి ఆవిడ బయటకు వచ్చారనమాట. వచ్చి అక్కడి నుంచి చెప్తున్నారు. వాళ్ళ ఆదివాసీలు కదా, ఆదివాసీలు వాళ్ళు లాంగ్వేజ్లో చెప్తున్నారు. మా వారికి అర్థమవుతుంది ఆదివాసీ కూడా భాష. ఆయనకు అంటున్నారనమాట, గట్టిగా ఊపండి, 2 రోజుల ముందే తీసేసాము కాయలు నిన్ను, చాలామంది వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు, గట్టిగా ఊపితే కింద పడతాయని అక్కడి నుంచి ఆవిడ చెప్తున్నారనమాట. చెప్తూ వచ్చింది. అలాగే తర్వాత వచ్చి చూసింది, కాయలు ఉన్నాయి కానీ కొంచెం పండలేదు కాబట్టి కింద రాలటం లేదు. గట్టిగా లాగారంటే దేనితోనైనా కర్రతో దేనితో లాగారంటే కింద పడతాయని అక్కడి నుంచి చెప్తున్నారనమాట ఆవిడ. చెప్తూ తర్వాత ఏమో వచ్చారు దగ్గరికి. ఈ పిల్లలు మరి కింద పడిపోయినవన్నీ తీసేశారు. పళ్ళు లాంటివి కింద తినడానికి పనికి వస్తాయి, అవన్నీ ఏరుకున్నారు వాళ్ళందరూ కలిపి. పచ్చికాయలు అంటే మరి నేను తీసాను అనమాట. మరి అప్పటికి మరి కింద పడిపోయినవి తీయకూడదు కదా, అందుకని తినడానికంటే పర్వాలేదు కానీ దేవుడికి పెట్టడానికి అవదని నేను మరి కింద వేటి ఏరలేదనమాట. ఆ పిల్లలు అంటలు కింద పడిపోయినవి మా పైన ఉన్నవి అన్నీ కలిపి తీసేశారనమాట. నేను కింద ముళ్ళు తీసుకొని పైన చూసుకొని నడిచినప్పుడు కల్లాను నాకు దొరికిన వేటి లేవన్నమాట, కొంచెమే దొరికాయి. సర్లేండి పూజకే కదా, అవి పండలేదు ఇంకా పచ్చిగా ఉన్నాయి అవి కూడా తీసుకున్నవి కూడాను. రోడ్డు సైడ్ ఉంది, చాలా కాయలు అనమాట, నిండగా ఉన్నాయన్నమాట మొత్తం. ఎక్కడా చూడలేదు రేగు చెట్లు మన వైపు ఎక్కడ ఉండవు కదండి పెద్దగా, ఏ అడవుల్లోనూ ఉంటాయి. ఇదంతా ఫారెస్ట్ ప్లేస్ కాబట్టి బాగా దొరుకుతాయి. ఆవిడ ఆదివాసీ ఆవిడ అనమాట. ఆవిడ వచ్చి చెప్తున్నారనమాట, నిన్నే తీసుకుని వెళ్ళిపోయారు అందరూ దులుపుకొని, ఉన్నవన్నీ పచ్చికాయలని అని చెప్తుందనమాట ఆవిడ. ఆదివాసీలు చెట్టు పెట్టి దులిపింది అప్పటికి, లేవు నాకు దొరకలేదు అంటే పట్టుకుని ఇలా రాలిపితే వస్తాయి కిందకి అని తోసింది అప్పటికి, కింద పడతాయని. మాకు వద్దులేండి పళ్ళు లాంటివి అంటే ఆ పిల్లలు ఏరేసుకున్నారు నిన్ను. ఏరుకొని ఎన్ని వస్తే అన్నీ సరిపోతాయిలే అని చెప్పి, దానికి చిక్కుడుకాయ చెట్టు కూడా పాకిరి ఉంది మొత్తం, ముళ్ళ చెట్టు నిండా చిక్కుడు చెట్టు కూడా ఉంది. రెండు అనుకోకుండా ఒకే దగ్గర దొరికాయి అనమాట. మనం చిక్కుడుకాయలతోని రథమును చిక్కుడు ఆకుల్లో ప్రసాదం పెడతాం కదా, ఆ చెట్టు నిండా అల్లీసి ఉందన్నమాట మొత్తం చిక్కుడు చెట్టు కూడాను. మరెందుకు పనిలో పని అని చెప్పి కొంచెం చిక్కుడు ఆకులు ప్రసాదం పెట్టడానికి, అలాగే రథం చేయడానికి చిక్కుడుకాయలు దాని నుంచి తీసుకున్నాను నేను. తీసుకొని మొత్తం అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. దారిలో అలా నడుచుకుంటూ బండిలో వెళ్తూ అక్కడ ఏమైందంటే ఒక దగ్గర తెల్ల జిల్లేడు చెట్టు కూడా కనిపించింది అనమాట. మనకి ఎర్ర జిల్లేడు చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, తెల్ల జిల్లేడు చెట్లు పెద్దగా ఉండవు కదా. దారిలో తెల్ల జిల్లేడు చెట్టు కూడా కనిపించింది. స్నానం చేస్తాం కదా, జిల్లేడాకు, రేమాకు, రేంకాయ తల మీద పెట్టుకొని దానికోసమని కొంచెం జిల్లేడాకులు కూడా దారిలో తీసుకున్నాను. మొత్తం రేమాకులు, చిక్కుడాకులు, జిల్లేడాకులు, రేంకాయలు అన్నీ ఒకేసారి అయిపోయిందనమాట. దారిలో పట్టుకొని వచ్చేస్తామన్నమాట. అగోండి ఇవే నాకు దొరికిన కాయలు. కొన్ని పండినవి ఉన్నాయి, కొన్ని పచ్చివి ఉన్నాయి. కానీ 2 రోజులు ఉంటే పండిపోతాయి అవి కూడాను. సరిపోతాయి దేవుడు ప్రసాదానికి పెట్టడానికి, పూజ కోసం, స్నానం కోసం సరిపోతాయని తీసుకుని వచ్చేసాను అనమాట అక్కడి నుంచి. ఇదిగోండి జిల్లేడు ఆకులు, చిక్కుడు ఆకులు, రేమాకులు కూడా తెచ్చుకున్నాను స్నానానికి, పూజకినని. ఎందుకు పనిలో పని అక్కడే దొరికాయి, నేను వెతకండాను. చెట్టు నిండా ఉన్నాయన్నమాట. పాకిరి ఉంది మొత్తం, దానికి పట్టుకొని పాకిరింది అనమాట. చిక్కుడు పాదు కూడా, రేంకాయలు, తెల్ల జిల్లేడు పువ్వులు కూడా దొరికాయి. అనుకోకుండా ఆకులను పువ్వులు తీసుకుని వచ్చాను. రేపు పూజ కోసం అన్నీ రాత్రి కూడా సర్దుకున్నాను అనమాట. రేంకాయలు, జిల్లేడు పువ్వులు, వస్తున్నప్పుడు దారిలో వస్తున్నప్పుడు పళ్ళు కూడా కొనుక్కున్నాను. కొబ్బరికాయ పళ్ళు కొనుక్కున్నాను. తెల్లవారు లేచిన తర్వాత వేరం 5 గంటలకే దీపం పెట్టేశాను ఇంట్లోన. దేవుడి గదిలో దీపం పెట్టేసిన తర్వాత కొంచెం ఆరైనప్పటికి పాలు పొంగించాను అనమాట. సూర్యుడు కొంచెం దూరిన తర్వాత పొంగిస్తారు కదా, మనం అంటే ఎన్ని ఊర్లో ఉంటే బయట పెట్టుకొని పొంగిస్తాం. మరి ఇప్పుడు అవ్వదు కదా మనకి, ఎవరి వంటగదుల్లో గ్యాస్ పొయ్యిల మీద పొంగించుకోవడమే. ఇంట్లోనే గ్యాస్ మీదే పొంగించాను పాలు. పొంగించిన తర్వాత కొంచెం బియ్యం గట్ట వేసి పరమాన్నం వండేసాను ప్రసాదం కోసం. ప్రసాదం కోసం పరమాన్నం వండేసి బయట తులసమ్మ దగ్గర నైవేద్యం పెట్టి సూర్యుడికి అర్ఘ్యం కూడా ఇచ్చడం జరిగిందనమాట. ఈరోజు Radha saptami pooja కంప్లీట్ అయింది ఈ విధంగా. అందరికీ Radha saptami శుభాకాంక్షలు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. Thank you.